శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ సంతానం కోసం ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. నిర్లక్ష్యం చేయకుండా ఒక్క నిమిషం వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులను రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీ సమస్య మొత్తం కూడా తొలగిపోయి, నీ కష్టమంతా కూడా తొలగిపోయి, మీ కష్టంలో మీ సమస్యల్లో ఒక గొప్ప మార్పు అనేది వస్తుంది బిడ్డ. తద్వారా నువ్వు ఎప్పటి వరకు ఎదుర్కొన్న కష్టం శాశ్వతంగా పరిష్కరింపబడుతుంది. నువ్వు కల్లో కూడా ఊహించిన విధంగా నీ జీవితం మారుతుంది తల్లి. ఎందుకంటే నువ్వు ఇన్నాళ్ళుగా నువ్వు ఎవరి కోసమైతే ఆలోచించావో, ఎవరు ఉన్నత స్థానంలో ఉంటే సంతోషంగా ఉండాలని ఎంతగా తపన పడ్డావో, వారు మంచి కోసం, వారు ఎప్పుడూ బాగుండాలని ప్రతిరోజు కూడా నా ఆలయానికి వచ్చి వారి గురించే వారు బాగుండాలని కోరుకుంటావో, వారు ఇప్పుడు నీ చేతికి అందే సమయం వచ్చింది బిడ్డ. అంటే వారు మంచి ఉన్నతమైన ఉద్యోగం తెచ్చుకొని ఇప్పుడు నీకు సహాయంగా ఉండబోతున్నారు. ఇంతవరకు కూడా నువ్వు ఎదుర్కొన్న కష్టాలన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోతాయి తల్లి. మంచి శుభగడియలనేవి నీ జీవితంలోకి రాబోతున్నాయి. అస్సలు నువ్వు ఆలస్యం చేయకుండా తీపిని సిద్ధం చేసుకో. ఎందుకంటే బిడ్డ, ఈ రోజు నుంచి కూడా నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఒక్కొక్కటిగా మంచిగా ప్రశాంతత కూడినటువంటి జీవితం నీకు లభించబోతుంది. నువ్వు మనసులో ఏదైతే ఇన్ని రోజులు కూడా బాబా నాకున్నటువంటి, నాకు ఎప్పుడు కూడా కష్టాలే తండ్రి, ఎప్పుడు సమస్యలు బాధలతోనే నా జీవితం అంతా కూడా గడిచిపోయింది, ఇప్పటికైనా సరే సంతోషం ప్రసాదించు బాబాని అడుగుతున్నావు కదమ్మా. నువ్వు ఇప్పటి వరకు కూడా నీ బిడ్డ ఎలాంటి స్థానంలో ఉండాలని నువ్వు ఎన్నాళ్ళుగా ఆరాటపడ్డావో అంత ఉన్నతమైనటువంటి స్థానానికి చేరి నీ చేతికి అందబోతున్నాడు తల్లి. నీకు చేతికి సహాయంగా నిన్ను కూడా సంతోషంగా ఉంచబోతున్నాడు. గొప్ప సంతానం తల్లి నీది.
నీ బిడ్డ నా తల్లిదండ్రులు నా పైన ఇంత కష్టం పడుతున్నారు, నా గురించి ఆశలు పెట్టుకున్నారు, నా మీదే వాళ్ళ కర్తవ్యం బాధ్యతలు అన్నీ కూడా నా మీదే ఉన్నాయని ఆ బిడ్డ ఆలోచించి మంచి ఉన్నతమైన స్థానానికి వచ్చాడమ్మా. నువ్వు అనుకున్నది నెరవేరింది కదా. బాబా ఎప్పుడు నా కష్టాలు తీరుస్తావు, ఎప్పుడు నా కన్నీళ్లు దూరం చేస్తావు తండ్రిని ప్రతిరోజు అడుగుతున్నావు కదమ్మా. ఇప్పుడు నీకు సంతోషమే కదా. ఎప్పుడైనా బిడ్డ జీవితంలో ఏ క్షణంలో అయినా సరే మార్పు రావచ్చు. ఎప్పుడన్నా నీకున్నటువంటి పరిస్థితులన్నీ పూర్తిగా తొలగిపోయి సంతోషంగా మనశ్శాంతిగా గడుపుతావమ్మా. ఎప్పుడు కూడా నా జీవితంలో సంతోషం అనేది నా జీవితంలోకి రాదేమో అనేటటువంటి ఒత్తిడితో ఎంతగా నలిగిపోయావో నాకు తెలుసమ్మా. ఇక నుంచి నువ్వు ఏదైతే కావాలి అనుకుంటున్నావో అవన్నీ కూడా నీ చుట్టూ సమకూరే సమయం అనేది ఆసన్నమైంది తల్లి. నీకు దక్కవలసినటువంటి గౌరవం కూడా దక్కడం లేదని, అడుగడుగున కూడా సమస్య ఎదురవుతూ ఉందని, నువ్వు ఏ పని చేస్తున్నా సరే అందులో ఆటంకాలు ఎదురొస్తున్నాయని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదా తల్లి. అవన్నీ కూడా తీరిపోతాయి తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటావు. నీకు గొప్ప సహాయాన్ని నేను అందిస్తున్నానమ్మా. కాబట్టి ముందుగా నీకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ విధమైన నీకు బాధ కలిగినా సరే, నన్ను తలుచుకున్నా తలుచుకోలేకపోయినా నేను మాత్రం నిన్ను సదాగా కాపాడుతూనే ఉంటానమ్మా. నువ్వు నమ్మకపోతే నిన్ను మంచి బాటలో నడిచేందుకు గొప్పగా ఉపయోగపడుతుంది. కాలం పెట్టే పరీక్షలకు నువ్వు అతీతుడు కాదు కదా. ఎంతటి గొప్పవారైనా సరే ఆ పరీక్షలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సిందే. ఆ పరీక్షలు ఎదుర్కొన్న తర్వాత ఆ పరీక్షలో మీరు విజయం పొందాల్సిందే తల్లి. ఒక్కొక్కసారి అపజయం పాలైనా సరే నిరాశకు నిస్పృహలకు గురి చేస్తే ప్రతిసారి కూడా వెనకడుగే ఉంటావమ్మా. ఎన్నిసార్లు దెబ్బలు తగులుతున్నా సరే వాటన్నిటిని కూడా ఓర్చుకుని అణిగిమణిగి నీ జీవితంలో ఎప్పుడూ కూడా కని విని ఎరుగని విధంగా గొప్ప విజయాన్నైతే చవిచూస్తావు. ఇవన్నీ కూడా నీ కర్తవ్యానికి అందుకు కావలసినటువంటి శక్తిని సంపాదన ఇవ్వడం నువ్వు అనుకున్న విధంగా జరగకపోతే నిరాశలో కూరుకుపోవద్దమ్మా. సాధించగలను అనేటటువంటి చంచలమైనటువంటి విశ్వాసంతో ఎప్పుడైతే నువ్వు ఉంటావో అప్పుడే అన్నీ కూడా నీ దరికి వస్తాయి. ఎవరైతే నిన్ను హేళన చేసి బాధ పెట్టారో వారందరూ కూడా నీ వద్దకు వచ్చి క్షమాపణ చెప్పుకునేటటువంటి రోజు కూడా వస్తుంది తల్లి. నీ కుటుంబ క్షేమానికి సంబంధించిన గొప్ప వార్త రేపు ఒక వ్యక్తి ద్వారా వినబోతున్నావు. అది నా రూపంలో ఏదో ఒక రూపంలో అయితే ఆ సమాచారాన్ని నీకు అందివ్వబోతున్నాను. నువ్వు కోరుకున్నట్లుగానే నీ సమస్యలకు ముగింపు పలకబోతున్నాను. వాటిని కూడా పూర్తిగా తొలగించేందుకు ఆ మనిషి రాకతోనే నీ జీవితంలో శుభగడియలనేవి ప్రారంభమవుతాయి తల్లి. ఇక నీ సంతానం కోసం అస్సలు బాధపడాల్సిన అవసరమే లేదమ్మా. ఎందుకంటే వారు నువ్వు అనుకున్నట్లుగానే నీ కలలు సహకారం చేశారు. ఇంతవరకు కూడా నువ్వు దేని గురించైతే బాధపడుతున్నావో, ఎంతగానో అవమానాలు పాలయ్యావో, అంటే డబ్బు లేకపోవడం, ఎంతో మందిని ఆర్థిక పరంగా ఎంతో బాధపడుతూ డబ్బు లేక అడిగి ఎన్నో నిందలు, అవమానాలు ఇవన్నీ కూడా నీ జీవితంలో ఎదురయ్యాయి తల్లి. కాబట్టి ఇప్పుడు నీ సంతానం మంచి వృద్ధిలోకి వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా ఈ క్షణమే తొలగిపోతాయి. ఇక నుంచి కూడా నువ్వు కాస్త ఓర్పుగా ఎదురు చూస్తూ ఉండు. ఏ కష్టం కూడా నీ దరిదాపుల్లోకి రాలేదమ్మా. ఏ సమస్య కూడా నిన్ను ఏమీ చేయలేదు. ఈరోజు నీ జీవితంలో అత్యంత సంతోషకరమైనటువంటి రోజుగా మారిపోతుంది. ఎందుకంటే ఈ రోజు నుంచే నీకున్న కష్టాలు ఒక్కొక్కటిగా తొలగిపోబోతున్నాయి. సంతోషకరమైనటువంటి రోజుగా ఈ రోజు నుంచే మారబోతుందమ్మా. నీ కుటుంబానికి పట్టినటువంటి దరిద్రం తొలగించుకోవడానికి అవసరమైన ధనం నీకొక వ్యక్తి ద్వారా చేకూర్చబోతున్నాను. అది కూడా నీ ధనమే తల్లి. నువ్వు కష్టపడి సంపాదించుకున్నటువంటి ధనమే. నువ్వు పోగొట్టుకున్నటువంటి బాధలో ఇన్ని రోజులు కూడా నిరాశ చెందుతూ ఉన్నావు కదా. నీ ధనం ఎక్కడికి పోలేదు, నా వద్దే సురక్షితంగా ఉంది. నీ జీవితం మంచి స్థాయికి చేరుకోబోతుందమ్మా. నువ్వు కోరుకున్న విధంగా నీ బిడ్డల భవిష్యత్తు ఉండబోతుంది. నువ్వు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్లుగా జరగబోతున్నాయి. చివరికి విజయం నీ సొంతమైందమ్మా. నేను ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడా నిన్ను కాపాడుకుంటాను. నువ్వు ఎందుకంటే నిరంతరం కూడా నన్ను స్మరిస్తూ ఉంటావు కదా. నీకు ఎందుకు మంచి చేయను చెప్పు బిడ్డా. నన్ను నమ్ముతూ ఉన్నప్పుడు నీ చేతిని ఎలా విడిచిపెడతాను చెప్పు. సదా నీతోనే ఉంటూ నిన్ను జాగ్రత్తగా నీ చెయ్యి విడిచిపెట్టకుండా కాపాడుకుంటూ ఉంటాను. ఇప్పటి వరకు కూడా ఓర్పుగా ఉన్నావు కదా. ఇక నుంచి కూడా నువ్వు ఎంత మంచి స్థాయిలో ఉన్నా కూడా ఓర్పుగానే అణుకుగానే ఉండమ్మా. అప్పుడే నీ గొప్పతనమేంటో అందరికీ తెలుస్తుంది. ఇక నుంచి నీకున్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగించే బాధ్యత నాది. నీకు ఎప్పుడు కూడా తోడుగా, అండగా, రక్షణగా, ఒక గొప్ప రక్షణ కవచంగా మారి నీకు తోడుగా, నీడగా నీ బాబా ఎప్పుడు కూడా ఉంటానని మర్చిపోవద్దు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.